Hi friends, welcome to my channel. TVK అధ్యక్షుడు విజయ్ తన పార్టీ కోసం కీలక నిర్ణయం అయితే తీసుకున్నాడండి. కరూర్ ఘటన ఎఫెక్ట్ తో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు నటుడు విజయ్ అయితే తెలిపారు. మరి ఈ విషయం పూర్తిగా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, తమిళ రాజకీయాల్లోకి ప్రవేశించిన ప్రముఖ నటుడు విజయ్ నాయకత్వంలోని Tamilaga Vettri Kazhagam TVK party తన సంస్థాగత నిర్మాణంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే సభలు, సమావేశాలు, అలాగే ప్రచార కార్యక్రమాల్లో జనాల్ని నియంత్రణ, అలాగే ప్రజల భద్రత కల్పించేందుకు తొండర్ అని అనేసి ఒక పేరుతో ఒక ప్రత్యేక విభాగాన్ని అయితే ఏర్పాటు చేశారండి. తొండర్ అని అంటే వాలంటీర్ల బృందం అనేసి మనకి అర్థం వచ్చేలాగా ఆ విభాగాన్ని అయితే ఏర్పాటు చేసింది. సెప్టెంబర్ 27న కరూరులో విజయ్ నిర్వహించిన రోడ్ షోలో భారీ తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ దుర్ఘటనలో 41 మంది మరణించగా 60 మందికి పైగా గాయపడ్డారండి. ఈ విషాదం నేపథ్యంలో భారీగా తరలి వచ్చే జనసందోహాన్ని నియంత్రించేందుకు సరైన వ్యవస్థ లేకపోవడమే ప్రధాన కారణంగా పార్టీ అయితే గుర్తించింది. మా కార్యక్రమాలు ప్రజలకు సురక్షితంగా ఉండేలాగా తొండర్ అని చూసుకుంటుంది అని ఒక సీనియర్ నేత కూడా వివరించారు. 2026 అసెంబ్లీ ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసే వ్యూహంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు TVK Party వర్గాలు అయితే చెప్తున్నాయండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.